ఏం చేద్దాం?
ఇక్కడి నుంచి ఈపూర్పాలెం 5 కిలోమీటర్స్, అక్కడి నుంచి తోటివారిపాలెం 10 నిమిషాలు. అమ్మోరు గుళ్ళో పెళ్ళి. ముజ్సే షాదీ కరోగే?
దొంగతనమే చెప్పి చేస్తా. అలాంటిది ప్రేమించిన అమ్మాయిని దొంగతనంగా పెళ్లి చేసుకోవటం. నువ్వు ధైర్యంగా ఇంటికి వెళ్ళు. పెళ్లి మండపంలో అందరి ముందు తాళి కడతా. ఎవడడ్డొస్తాడో చూస్తా.
మొదట అడ్డు వచ్చేదే మా నాన్న నాగి. నువ్వు కొట్లాటకు దిగితే మొదట కొట్టాల్సింది నాన్ననే. అది నాకు ఇష్టం లేదు. ప్లీజ్ నాగి, మేరీ బాత్ సునో. ఒక్కసారి మన పెళ్లి జరిగిపోతే సబ్ ఠీక్ హో జాయేగా.
రేయ్, బండి లోడ్ చేయండి రా.
మేరీ బాత్ సునో.
నాగి బండి వచ్చిందిరా.
ఎక్కడికైనా వెళ్తున్నారా? నీ గురించి అన్నీ తెలిసే లవ్ చేశాను నాగి. నీ పనిలో ఉండే రిస్క్ ఏంటో కూడా నాకు తెలుసు. ఏ కారణం వల్లైనా నువ్వు పెళ్లి టైంకి రాలేకపోతే మేరీ బారే మే సోచా, మేరీ సిచ్యువేషన్ క్యా హోగి? ప్లీజ్ నాగి, ఈ ఒక్కరోజు ఆగిపో.
రేపొద్దున 5:30కి చీరాల రైల్వే స్టేషన్లో కలుద్దాం.
మావోడు మాట ఇచ్చేశాడు. మీకు పెళ్ళై 3 నిద్రలు అయ్యే వరకు ఇక్కడి నుంచి కదిలేదు లేదమ్మా. ఏనాగి అంతేనా? నువ్వు ధైర్యంగా వెళ్ళమ్మా.
நம்ம சரக்கு வர நேரமாச்சுடா, வெரசா கிளம்புங்க.
నాగి, యారిగాడు సిగ్నల్ ఇచ్చాడు, వాళ్ళు బయలుదేరినట్టున్నారేమో.
459865 నెంబర్తో కంటైనర్ ఉంటుంది.
யோ, வர்றதுக்கு உங்களுக்கு இவ்வளவு நேரமா? சீக்கிரம் வாங்க.
కంటైనర్ లోపలున్న అన్ని బాక్సుల మీద చేపతల ఎడం వైపుకుంటుంది. కానీ బంగారం ఉన్న బాక్స్ మీద మాత్రం చేపతల కుడి వైపుకుంటుంది.
ఏం నాగిది?
ఇది సీల్ని కరిగించే ద్రవం.
నాగి తొందరగా, వాళ్ళు వస్తారేమో.
త్వరగా రండి, రండి. ఈ సీల్ని ఆ బాక్స్కి పెట్టే.
இதான்யா உங்க பாக்ஸ், எடுத்துக்கோங்க.
యారి మరి ఎక్కడ?
ஏன் கோட்டைக்குள்ள ஆந்திரா பீடி?
கொஞ்சம் நெருப்பு கொடுக்கறது.
கோத்தா எண்ணூர்ல இருந்து பாண்டிச்சேரி வரைக்கும் ஏன் ஏரியாடா. இங்க சின்ன மீன் வாலாட்டினா கூட எனக்கு தெரிஞ்சிரும்டா. பெரிய சொரா மீன் கிட்ட இருந்து கூட தப்பிச்சிடலாம். என் கிட்ட இருந்து தப்பிக்க தம்மு இருக்கடா உனக்கு?
ఏ దమ్ము పత్తి இன்னும் தெரியலையா உனக்கு? ஓ ஏரியான்னு சொன்ன, உனக்கு தெரியாமலே உன் சறுக்கு தூக்கிட்டேன். இன்னும் மோதனம் நினைச்சேன், உன்னையும் ஆளுங்களையும் சொராக்கி விட்டு போயிட்டே இருப்பேன். என்ன நிறுத்த தம்மு உனக்கு இருக்கா?
ஒத்த அடிச்சு தூக்குடா அவனை, விடாதீங்கடா.
திமிரு சிறுத்த புலி மாதிரி இருக்கு, பார்வை பெரிய புலி மாதிரி இருக்கு. சவால் விட்டு என் சரக்கை எடுத்து போயிட்டான்பா.
అర్థమైందన్నా. ఆణ్ణి నీ సరుకుని నీకు అప్పగిస్తా.
వీడేంట్రా పోయి పోయి బీడితో ఇరుక్కుపోయాడు. నీ అబ్బా, అందుకే రా బీడి కాల్చొద్దని చెప్పేది.
ఏమైందిరా?
నాగి, పోలీసులు రా.
మన అనుకున్న చోట సరుకు దాచేయండి. నేను సాలా దగ్గరికి వెళ్తున్నా. మీరు వేటపాలెం నుంచి ఓడ్రో మీదుగా మన ఊరు వెళ్ళిపోండి.
రావేమోనని ఎంత కంగారు పడ్డానో తెలుసా? తాళిబొట్టు తీసుకొచ్చావా? కంగారు పడుకు, అది కూడా నేనే తెచ్చాను. క్యా హువా? ఏదో టెన్షన్లో ఉన్నావు. ఇంట్లోంచి పారిపోయి వచ్చిన ఆడపిల్లని నేను కదా టెన్షన్ పడాలి.
నిన్న రాత్రి దొంగతనం చేసి తప్పించుకున్నప్పుడు నువ్వు కాల్చిన ఇద్దరు ఆసుపత్రిలో చావు బతుకులో ఉండారు. మద్రాసులో వారెంట్ ఇష్యూ అయిండది.
ఇప్పుడు నువ్వు జైలుకి పోతే మళ్ళా నువ్వు జీవితంలో స్టువర్ట్పురంలో కాలు పెట్టలేవు. సారా నాదే, స్టువర్ట్పురం నాదే. నీ ప్రాపర్టీని కబ్జా చేస్తాండా.
అడిగాను కదా, ఒక్కరోజు ఆగమని అడిగాను కదా.